అందరి చూపు అటువైపే, అందరి ఉత్కంఠ దానిపైనే. దానికి తోడు కలిసొచ్చిన సండే. ఇంకేముంది, టీవీల ముందు కూర్చొని క్రికెట్ ను ఆస్వాదించేందుకు సిద్ధమవుతున్నారు క్రికెట్ అభిమానులు. ఎంతో ఉత్కంఠ భరితంగా సాగిన ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఫైనల్స్ కు చేరుకుంది. దుబాయ్ వేదికగా జరిగే ఫైనల్ మ్యాచ్ లో టీమిండియా, న్యూజిలాండ్ జట్లు తలపడుతున్నాయి. ఆఖరి పోరులో గెలిచి మూడోసారి టైటిల్ ని సొంతం చేసుకోవాలని భారత్ చూస్తుండగా, ఎలాగైనా విజయం సాధించి రెండోసారి కప్ అందుకోవాలని కివీస్ ఆరాటపడుతుంది. Team India game planner Gautam Gambhir ఆఖరి సమరం కోసం ఎలాంటి గేమ్ ప్లాన్ సిద్ధం చేశాడనో అందరి నుంచి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మధ్యాహ్నం 2:30 గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ప్రతి మ్యాచ్ ని నాకౌట్ ని తలపించిన ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఫైనల్స్ కు చేరుకుంది. పాకిస్తాన్ వేదికగా ఫిబ్రవరి 15న ప్రారంభమైన ఈ టోర్నీ ఇవాళ దుబాయ్లో ముగియనుంది. మొత్తం 8 జట్లు 2 గ్రూపులుగా విడిపోయి ఆడిన ఈ టోర్నీలో భారత్, న్యూజిలాండ్లు ఫైనల్ బరిలో అడుగుపెట్టాయి. దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం వేదికగా ఆఖరి పోరుకు ఇరు జట్లు సిద్ధమయ్యాయి. ఇవాళ మధ్యాహ్నం 2:30 గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఐసీసీ వేదికలపై న్యూజిలాండ్ కేవలం రెండంటే రెండు టైటిల్స్ మాత్రమే దక్కించుకుంది. అది కూడా భారత్ పైనే కావడం విశేషం. 2000 సంవత్సరంలో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్ లో, 2021 టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్స్ లో భారత్ ను ఓడించి విశ్వ విజేతగా నిలిచింది. ఈ రెండు ఓటములకు బదులిచ్చి ఛాంపియన్స్ గా నిలవాలని టీమిండియా చూస్తోంది. 2017 ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్ లో ఓడిన భారత్ మళ్లీ 8 ఏళ్ల తర్వాత నిర్వహించిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో అడుగుపెట్టింది. ఈసారి ఎలాగైనా కప్ సాధించాలని టీమిండియా ఉవ్విళ్లూరుతుంది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో గ్రూప్ స్టేజ్ లో 3, సెమీస్ లో 1 ఓటమి లేకుండా మొత్తం 4 మ్యాచ్లలోనూ భారత్ గెలిచింది.
Team India head coach Gautam Gambhir నేతృత్వంలో టీమిండియాలో ప్రయోగాలకు కొదవలేదు. టోర్నీ మధ్యలో వరుణ్ చక్రవర్తిని బరిలోకి దించి సక్సెస్ అయ్యారు. కేఎల్ రాహుల్ ను 6వ స్థానంలో బ్యాటింగ్ కి పంపించి మ్యాన్ విన్నర్ను చేశాడు. దుబాయ్ లాంటి పిచ్లపై నలుగురు స్పిన్నర్లతో బౌలింగ్ చేయించడమే కాకుండా సక్సెస్ రేట్ సాధించాడు. కేవలం ఒక్క పేసర్తో మాత్రమే బౌలింగ్ చేయించి హార్దిక్ ను ఫస్ట్ పవర్ ప్లేలో బౌలింగ్ వేసేలా చేశాడు. న్యూజిలాండ్తో జరిగే ఫైనల్స్ కోసం గౌతమ్ గంభీర్ ఎలాంటి గేమ్ ప్లాన్ తయారు చేశాడోనని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అందరి చూపు అటువైపే, అందరి ఉత్కంఠ దానిపైనే. దానికి తోడు కలిసొచ్చిన సండే. ఇంకేముంది, టీవీల ముందు కూర్చొని క్రికెట్ను ఆస్వాదించేందుకు సిద్ధమవుతున్నారు క్రికెట్ అభిమానులు. ఎంతో ఉత్కంఠ భరితంగా సాగిన ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఫైనల్స్ కు చేరుకుంది. దుబాయ్ వేదికగా జరిగే ఫైనల్ మ్యాచ్లో టీమిండియా న్యూజిలాండ్ జట్లు తలపడుతున్నాయి. ఆఖరి పోరులో గెలిచి మూడోసారి టైటిల్ను సొంతం చేసుకోవాలని భారత్ చూస్తుండగా, ఎలాగైనా విజయం సాధించి రెండోసారి కప్ అందుకోవాలని కివీస్ ఆరాటపడుతుంది. Team India game planner Gautam Gambhir ఆఖరి సమరం కోసం ఎలాంటి గేమ్ ప్లాన్ సిద్ధం చేశాడో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మధ్యాహ్నం 2:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ప్రతి మ్యాచ్ ని నాకౌట్ ని తలపించిన ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఫైనల్స్ కు చేరుకుంది. పాకిస్తాన్ వేదికగా ఫిబ్రవరి 15న ప్రారంభమైన ఈ టోర్నీ ఇవాళ దుబాయ్లో ముగియనుంది. మొత్తం 8 జట్లు 2 గ్రూపులుగా విడిపోయి ఆడిన ఈ టోర్నీలో భారత్, న్యూజిలాండ్లు ఫైనల్ బరిలో అడుగుపెట్టాయి. దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం వేదికగా ఆఖరి పోరుకు ఇరు జట్లు సిద్ధమయ్యాయి. ఇవాళ మధ్యాహ్నం 2:30 గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది.
ఐసీసీ వేదికలపై న్యూజిలాండ్ కేవలం రెండంటే రెండు టైటిల్స్ మాత్రమే దక్కించుకుంది. అది కూడా భారత్ పైనే కావడం విశేషం. 2000 సంవత్సరంలో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్ లో, 2021 టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్స్ లో భారత్ ను ఓడించి విశ్వ విజేతగా నిలిచింది. ఈ రెండు ఓటములకు బదులిచ్చి ఛాంపియన్స్ గా నిలవాలని టీమిండియా చూస్తోంది. రైట్, ఇక ఈ రోజు మధ్యాహ్నం జరగబోయే ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ కు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, అసలు ఈ రోజు మ్యాచ్ ఏ విధంగా ఉండబోతుంది?
సో ఛాంపియన్స్ ట్రోఫీలో ఇప్పటి వరకు ఓటమి అనేది లేకుండా వరుస విజయాలతో దూసుకొస్తున్నటువంటి ఆ భారత జట్టు ఇప్పుడు ఫైనల్లో న్యూజిలాండ్ మ్యాచ్ పై సర్వత్రా ఉత్కంఠ అనేది నెలకొంది. మళ్ళీ కొన్ని ఓటములు ఎదురైనప్పటికీ కూడా ఫైనల్ కు చేరుకున్నటువంటి న్యూజిలాండ్ కు సంబంధించి ఆ న్యూజిలాండ్ పై ఎలాగైనా గెలిచి ఛాంపియన్స్ ట్రోఫీ దక్కించుకోవాలన్నటువంటి ఆ యొక్క ఉత్కంఠతో ఉందని చెప్పాలి. ముఖ్యంగా గతంలో న్యూజిలాండ్ పై ఎదురైనటువంటి ఫైనల్స్ లో ఎదురైనటువంటి ఓటములకు సంబంధించి ఎందుకంటే ఈ మ్యాచ్ లో రివెంజ్ తెచ్చుకోవడానికి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పటికే టీం అనేది చాలా బలంగా కనిపిస్తూ ఉంది. టాప్ ఆర్డర్ కావచ్చు, లేకపోతే టాప్ ఆర్డర్ లో ఉన్నటువంటి రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, అలాగే కేఎల్ రాహుల్ తదితర ప్లేయర్స్ తో చాలా పటిష్టంగా కనిపిస్తుంది. అలాగే బౌలింగ్ విభాగంలో అనూహ్యంగా ఈ సిరీస్ లో చక్రవర్తి చాలా కీలకంగా స్పిన్నర్లు చాలా కీలకంగా రాణిస్తూ ఉన్నారు. దుబాయ్ పిచ్లు అనేవి ఇప్పటి వరకు 300 స్కోర్ కనీసం నమోదు చేయలేకపోయినప్పటికీ కూడా పూర్తిగా ఆ భారత్ కు ఈ విజయ అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో దీని మీదే ప్రజెంట్ ఆడియన్స్ దృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది అని చెప్పాలి. ఎందుకంటే ఛాంపియన్ గతంలో వరల్డ్ కప్ సమయంలో కావచ్చు, లేకపోతే ఇతర టోర్నీల్లో న్యూజిలాండ్ భారత్ ను ఓడించినటువంటి తీరుకు సంబంధించి ఈ మ్యాచ్ లో ఎలాగైనా సరే గెలిచి ఒక రివెంజ్ అనేది తీర్చుకోవాలి అన్నటువంటి ఒక ఉత్సుకతను ప్రదర్శిస్తున్నాయి. మరోవైపు న్యూజిలాండ్ సైతం ఇండియా మీద గెలవాలనేటువంటి ఇంటెన్షన్ కలిగి ఉందని చెప్పాలి. ఎందుకంటే చాలా మోస్ట్ ఫేవరెట్ టీమ్ గా ఉంది ఇండియా. అలాగే వరుసగా జరిగినటువంటి లీగ్ మ్యాచ్లలో అన్ని మ్యాచ్లను గెలిచి అద్భుత ఫామ్ లో ఉంది. ఆ ఫామ్ ను కనుక కంటిన్యూ చేస్తే మాత్రం ఈ మ్యాచ్ లో ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశాలే చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క మ్యాచ్ లో ఒక్కొక్క టాప్ ఆర్డర్ ప్లేయర్ ఆడిస్తూ ఉన్నారు. ఒక మ్యాచ్ లో కోహ్లీ అద్భుతంగా సెంచరీ చేశాడు, మరొక మ్యాచ్ లో శుభ్మన్ గిల్ అద్భుతంగా సెంచరీ చేశాడు, అలాగే మరొక మ్యాచ్ లో రోహిత్ శర్మ హిట్మెన్ చాలా కీలకంగా రాణించాడు. సో ఇవన్నీ చాలా కీలకంగా, అంటే టాప్ ఆర్డర్ అంతా కూడా పటిష్టంగా ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా రాణించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అలాగే ఆ తర్వాత ఎవరైతే ఆ మిడిల్ ఆర్డర్ లో ఉన్నటువంటి ప్లేయర్స్, ఆ కేఎల్ రాహుల్ కావచ్చు, లేకపోతే హార్దిక్ పాండ్యా, జడేజా లాంటి ప్లేయర్స్ మ్యాచ్ ను డిసైడ్ చేసినటువంటి పొజిషన్స్ లో ఉన్నారు. మనం సెమీఫైనల్ లో కూడా చూస్తున్నట్లయితే ఆస్ట్రేలియాతో జరిగినటువంటి మ్యాచ్ లో చాలా కీలకంగా మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ విజయావకాశాన్ని చాలా సులువు చేశారని చెప్పాలి. సో అటువంటి పరిస్థితులు ఈ మ్యాచ్ లో కూడా కంటిన్యూ అయితే సో టాప్ ఆర్డర్ అలాగే మిడిల్ ఆర్డర్ కనుక పటిష్టమైన అంటే మనకు ఉన్నటువంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి ఒకవేళ ఆ టాస్ గెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఫీల్డింగ్ లో బ్యాటింగ్ లో సెలెక్ట్ చేసుకున్నటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మొదటి బ్యాటింగ్ అనేది కలిసి వచ్చే అంశంగా ఉంది. ఒకవేళ మొదటి బ్యాటింగ్ అయినా సరే, చేజింగ్ అయినా సరే, రెండింటి విషయంలో కూడా ఆ టీమిండియా చాలా అద్భుత ప్రదర్శన కనబడుతుంది కాబట్టి సో ఫీల్డింగ్ టాస్ ని విన్ అయినా లూజ్ అయినా సరే రెండింటికి రెడీగా ఉన్న టీమ్ లా కనిపిస్తుంది. రెండింటిలో కూడా సమర్థవంతంగా రాణిస్తూ వచ్చింది కాబట్టి సో వీటన్నిటికి సంబంధించి కూడా ఈ మ్యాచ్ పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఆ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఛాంపియన్స్ అంటే చాలా కాలం తర్వాత ఈ ఛాంపియన్స్ ట్రోఫీ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇప్పటి వరకు ఇండియా ఓటమి అనేది లేకుండా వరుస విజయాలతో దూసుకొస్తుంది కాబట్టి ఒకవేళ ఈ మ్యాచ్ లో గెలిస్తే మాత్రం ఆ ప్రతి ఒక్క అభిమాని కూడా చాలా సంతోషంగా భావిస్తాడని చెప్పాలి.
Right, thank you Ratnakumar.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో 16వ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. 16 రోజులుగా సొరంగంలో సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. సొరంగంలో గల్లంతైన వారిని గుర్తించడంలో అధికారులు కొంత పురోగతి సాధించినట్టుగా తెలుస్తుంది. గల్లంతైన వారి ఆనవాళ్లు లభించినట్లుగా తెలుస్తోంది. ప్రమాదం జరిగిన 100 మీటర్ల దూరంలో మనుషుల ఆనవాళ్లు గుర్తించినట్టు సమాచారం. మనుషుల ఆనవాళ్లను కేరళ జాగిలాలు గుర్తించగా ఆ ప్రాంతంలో సిబ్బంది జాగ్రత్తగా మట్టిని తొలగిస్తుంది. గల్లంతైన వారిలో కొందరిని ఇవాళ సాయంత్రానికి గుర్తించే అవకాశం ఉంది. రెస్క్యూ ఆపరేషన్ కు జాతీయ, అంతర్జాతీయ నిపుణులు తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. ఎస్ఎల్బీసీ టన్నెల్లో 16వ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. 16 రోజులుగా సొరంగంలో సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. సొరంగంలో గల్లంతైన వారిని గుర్తించడంలో అధికారులు కొంత పురోగతి సాధించినట్టుగా తెలుస్తుంది. గల్లంతైన వారి ఆనవాళ్లు లభించినట్లుగా తెలుస్తుంది. ప్రమాదం జరిగిన 100 మీటర్ల దూరంలో మనుషుల ఆనవాళ్లు గుర్తించినట్టు సమాచారం. D2 అనే పాయింట్లో మనుషుల ఆనవాళ్లను కేరళ జాగిలాలు గుర్తించగా ఆ ప్రాంతంలో సిబ్బంది జాగ్రత్తగా మట్టిని తొలగిస్తుంది. గల్లంతైన వారిలో కొందరిని ఇవాళ సాయంత్రానికి గుర్తించే అవకాశం ఉంది. రెస్క్యూ ఆపరేషన్ కు జాతీయ, అంతర్జాతీయ నిపుణులకు తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఎస్ఎల్బీసీ టన్నెల్లో 16వ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. 16 రోజులుగా సొరంగంలో సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. సొరంగంలో గల్లంతైన వారిని గుర్తించడంలో అధికారులు కొంత పురోగతి సాధించినట్టుగా తెలుస్తుంది. గల్లంతైన వారి ఆనవాళ్లు లభించినట్లుగా తెలుస్తుంది. ప్రమాదం జరిగిన 100 మీటర్ల దూరంలో మనుషుల ఆనవాళ్లు గుర్తించినట్టు సమాచారం. D2 అనే పాయింట్లో మనుషుల ఆనవాళ్లను కేరళ జాగిలాలు గుర్తించగా ఆ ప్రాంతంలో సిబ్బంది జాగ్రత్తగా మట్టిని తొలగిస్తుంది. గల్లంతైన వారిలో కొందరిని ఇవాళ సాయంత్రానికి గుర్తించే అవకాశం ఉంది. రెస్క్యూ ఆపరేషన్ కు జాతీయ, అంతర్జాతీయ నిపుణులు తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో 16వ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. 16 రోజులుగా సొరంగంలో సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. సొరంగంలో గల్లంతైన వారిని గుర్తించడంలో అధికారులు కొంత పురోగతి సాధించినట్టుగా తెలుస్తోంది. గల్లంతైన వారి ఆనవాళ్లు లభించినట్లుగా తెలుస్తుంది. ప్రమాదం జరిగిన 100 మీటర్ల దూరంలో మనుషుల ఆనవాళ్లు గుర్తించినట్లు సమాచారం. D2 అనే పాయింట్లో మనుషుల ఆనవాళ్లను కేరళ జాగిలాలు గుర్తించగా ఆ ప్రాంతంలో సిబ్బంది జాగ్రత్తగా మట్టిని తొలగిస్తుంది. గల్లంతైన వారిలో కొందరిని ఇవాళ సాయంత్రానికి గుర్తించే అవకాశం ఉంది. రెస్క్యూ ఆపరేషన్ కు జాతీయ, అంతర్జాతీయ నిపుణులు తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఎస్ఎల్బీసీ టన్నెల్లో 16వ రోజైతే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్, చెప్పండి, సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశారు. మరి ప్రమాదం జరిగిన 100 మీటర్ల దూరంలో మనుషుల ఆనవాళ్లను అయితే గుర్తించినట్టుగా అప్డేట్ అందుతుంది. ఇంకా అప్డేట్స్ ఏంటి?
ఎస్ఎల్బిసి ప్రమాద ఘటనకు సంబంధించి 16వ రోజు కూడా ఈ ఏవైతే సహాయక చర్యలకు సంబంధించి ఇటు రెస్క్యూ బృందాలన్నీ ముమ్మరంగా శ్రమిస్తున్నాయి. దీనికి సంబంధించి గత 2 రోజుల క్రితమే ఏదైతే కేరళకు సంబంధించిన క్యాడవర్ డాగ్స్ అయితే లోపలికి పంపించి ఫస్ట్ పరిశీలన చేశారు. దాని తర్వాత తిరిగి నెక్స్ట్ డే మార్నింగ్ పంపించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ క్యాడవర్ డాగ్స్ కొన్ని ప్రాంతాల్లో అయితే ఏదైతే లోపలికి సంబంధించి కూడా ఒక 2-3 ప్రాంతాల్లో అవి గుర్తించినట్టుగా కూడా తెలుస్తుంది. అక్కడికి సంబంధించి వీళ్ళంతా అక్కడ మార్పు చేసుకుని దానికి సంబంధించి కూడా సహాయక చర్యలకు సంబంధించిన కార్మికులంతా అక్కడ గత నిన్నటి నుంచి కూడా తవ్వకాలు జరుపుతున్నారు. తవ్వకాలకు సంబంధించి కూడా ఎప్పుడైనా ఏ క్షణమైనా సరే అక్కడ గుర్తించిన స్పాట్స్ దగ్గర అయితే ఏదైనా బయటికి వెళ్ళొచ్చు. ఈ ఏదైతే క్యాడవర్ డాగ్స్ ఏం చేస్తారంటే ముందుగా మానవ ఆనవాళ్ళకు సంబంధించి, తర్వాత మానవునికి సంబంధించిన బట్టలు, ఇతర సామాగ్రి, చైన్స్ ఇటువంటివి ఏమున్నా కూడా అవి వాసన పసిగట్టి గుర్తిస్తాయి. అక్కడ ఇవి గుర్తించిన చోట్లలో ఒకవేళ మానవ లోపలికి వెళ్ళిన చిక్కుకున్న 8 మంది కార్మికుల్లో ఒకరో ఇద్దరు ఉంటారా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఏదైనా సామాగ్రి ఉంటుందా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. మొత్తానికైతే ఏదైతే ఎస్ఎల్బిసి ప్రమాద ఘటనకు సంబంధించి ఉత్కంఠ రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. దాదాపుగా 16 రోజులు గడిచిపోయినప్పటికీ ఇటు కార్మిక రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా లోపలికి వెళ్తున్న పరిస్థితిని అయితే చూస్తూనే ఉన్నాం. ఏదైతే 0.14 కిలోమీటర్ దగ్గర అయితే ఒకసారిగా మీది నుంచి ఆ సెగ్మెంట్స్ అన్ని కూలిపోవడంతో సెగ్మెంట్స్ బురద, మట్టి, శిథిలాలన్నీ కూడా పడడంతో ఒక్కసారిగా అదంతా ఒక కాంక్రీట్ మాదిరిగా, కాంక్రీట్ బేస్ మాదిరిగా పూర్తిగా స్ట్రక్ అయిపోయింది. అక్కడ ఒకవేళ వీళ్ళు తవ్వకాలు జరిపితే ఆ తవ్వకాలు జరిపిన నేపథ్యంలో అదంతా కదిలి ఇప్పుడైతే ఫిక్స్ అయిపోయిన నేపథ్యంలో కదిలి మీ నుండి భారీగా కూలి టన్నెల్ కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అనే కోణంలో కూడా ఇటు అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. వైపు రెస్క్యూకి సంబంధించి కూడా ఒక్క షిఫ్ట్ కు 120 మంది కార్మికులు లోపలికి వెళ్తున్నారు. లోపలికి వెళ్లి లోకో ట్రైన్ ద్వారా, వ్యాగన్స్ ద్వారా బయటికి పంపిస్తున్నారు. కన్వేయర్ ఏదైతే కన్వేయర్ బెల్ట్ ఉందో ఈ కన్వేయర్ ప్రధానంగా బురదలు, మట్టి శిథిలాలంతా కూడా బయటికి పారబోస్తుంది. ఇది మొన్న రెడీ చేసినప్పటికీ ఒక రోజు మాత్రమే ఆఫ్ డే పనిచేసి తర్వాత అది రిపేర్ వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా పనులను పునరుద్ధరిస్తున్నట్టు కూడా జేపీ యాజమాన్యం ఇటు అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే కూడా లోపలున్న ఈ ఏదైతే స్ట్రక్ అయిన సెగ్మెంట్ దగ్గర దాని తవ్వకాలు చేపడితే మీద నుంచి ఒకసారిగా కుప్పకూలితే ఇటు కార్మికులకు తర్వాత ఆ టన్నెల్ కూడా ప్రమాదం ఉందన్న నేపథ్యంలో ఇప్పటికే జూలాజికల్ సర్వేలు ఇవన్నీ కూడా చెప్తున్న నేపథ్యంలో అక్కడ మాత్రం కాస్త చూసి ఆచితూచి అడుగులు వేస్తున్నట్టుగా కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం సంబంధించి మంత్రులంతా కూడా ఎప్పటికప్పుడు అక్కడున్న అధికారులతో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, తర్వాత స్థానిక కలెక్టర్, ఎస్పీలతో ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. లోపలున్న పరిస్థితులంతా కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసి లోపల పరిస్థితులకు సంబంధించిన అప్డేట్స్ కు సంబంధించి తీసుకున్నారు. వీరికి దిశానిర్దేశం కూడా చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే క్యాడవర్ డాగ్స్ గతంలో కూడా జీపీఆర్ టెక్నాలజీని లోపలికి తీసుకెళ్లారు. ఈ జీపీఆర్ టెక్నాలజీ ఆర్మీలో ఉపయోగిస్తారు. దీనికి సంబంధించి కూడా ఈ జీపీఆర్ టెక్నాలజీ ఒక రెండు స్పాట్స్ ను గుర్తించినప్పుడు ముందుగా ఆ స్పాట్స్ కు సంబంధించి తవ్వకాలు జరిపినట్టుగా అక్కడ ఓన్లీ టన్నెల్ కి సంబంధించిన ఏదైతే పైపులు, ఇతర సామాగ్రి మాత్రమే దొరికాయి. ఈ ఏదైతే క్యాడవర్ డాగ్స్ సంబంధించి వేచి చూడాలి. ఈ స్పాట్స్ గుర్తించిన ప్రాంతంలో చిక్కుకుపోయిన వారు దొరుకుతారా లేకపోతే ఇతర వాళ్ళ సామాగ్రి ఏదైనా దొరుకుతారా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. శాలిని,
సాగర్, అలాగే ఇటు టీవీ ముందు భాగంలోనైతే ఒక మృతదేహం గుర్తించినట్లు తెలుస్తుంది. అలాగే మిగిలిన మృతదేహాలు మరి సాయంత్రానికి గుర్తించే అవకాశం ఉందా? అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది ప్రజెంట్?
ఎక్కడా కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ లేనప్పటికీ కూడా ఈ టన్నెల్ బోరింగ్ మిషన్ ముందు ప్రాంతంలో అయితే ఏదైతే క్యాడవర్ డాగ్స్ ఎక్కడైతే అనుమానంగా అవి తిరిగి గుర్తింపునని చెప్పేసి ఎక్కడైతే మార్క్ చేస్తారో అక్కడికి సంబంధించి తవ్వకాలు జరిపితే ఒక చెయ్యి బయటికి వచ్చినట్టుగా కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. అధికారులు అయితే దానికి ప్రాథమికంగా ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వట్లేదు. కాకపోతే అక్కడ ఉన్న కొంత సమాచారం మేరకు అయితే ఒక చెయ్యి బయటకు వస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే పూర్తిగా తవ్వకాలు జరిపితే బాడీని బయటికి తీసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముందుగా అక్కడ పూర్తిగా తవ్వకాలు జరిపితే ఈ చెయ్యితో పాటు ఒకటే బాడీ బయటకు వస్తుందా లేకపోతే ఇతర కార్మికులు ఏమైనా ఉన్నారా అనే కోణంలో తవ్వకాలు అయితే జరుపుతున్నారు. దీనికి సంబంధించి ఎక్కడా కూడా అధికారులు అఫీషియల్ గా చెప్పడం లేదు. దీనికి సంబంధించి అక్కడ ఉన్న కొంతమంది కార్మికుల ఆధారంగా మాత్రమే ఇది చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ తవ్వకాలు జరిపితే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంకా ఈ డెడ్ బాడీస్ దొరుకుతాయా లోపల చిక్కుకున్న 8 మందికి సంబంధించి, లేకపోతే ఒకటే డెడ్ బాడీ దొరుకుతుందా, లేకపోతే అక్కడ చెయ్యి మాత్రమే ఉందా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆ టన్నెల్ ప్రాంతం అంతా కూడా ఒక 10 మీటర్ల డయా ఉంటే సెగ్మెంట్స్ వేసిన తర్వాత 9.2 మీటర్ల డయా ఉంటుంది. పూర్తిగా టన్నెల్ సంబంధించి టన్నెల్ అంతా కూడా ఈ శిథిలాలతో మట్టి బురదతో పూర్తిగా మునిగిపోయింది. గత 16 రోజుల నుంచి ఇటు రెస్క్యూ బృందాలన్నీ తవ్వకాలు జరుపుతూనే జరుపుతూనే 12, 11.5 కిలోమీటర్ల నుంచి దాదాపుగా 0 పాయింట్ వరకు కూడా వెళ్లారు. దాని తర్వాత కన్వేయర్ బెల్ట్ ద్వారా కూడా బయటికి తీశారు. తాజాగా అయితే ఆ ఏదైతే చెయ్యికి సంబంధించి ఒక చెయ్యి బయటికి రావడంతో అక్కడ కొద్దిపాటిగా టెన్షన్ వాతావరణం నెలకొంది. బాడీస్ అన్ని ఇక్కడ ఉంటాయా లేకపోతే ఒక్క బాడీ దొరుకుతుందా అనే కోణంలో కూడా తవ్వకాలు అయితే జరుపుతున్నారు. ఇది ఎక్కడ కూడా అఫీషియల్ అప్డేట్ అయితే లేదు. మరి కాసేపట్లో అయితే తెలిసే అవకాశం ఉంది ఈ Shalini.
Right, thank you Sagar. Hyderabad Hayath Nagar లోని మైత్రి కుటీర్ విలాస్ లో మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. మహిళలందరూ కేక్ కట్ చేసి మహిళా దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. మహిళలు ఎవరిపై ఆధారపడకుండా స్వతంత్ర ఆలోచనలు కలిగి ఉండాలని వారు మహిళా నాయకులు అన్నారు. కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుందని, సమాజంలో స్త్రీ పురుషులు సమానమన్న ఆలోచన రావాలన్నారు. ఇవి ఇప్పటి వరకు updates. For more updates keep watching.